రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్. ఈరోజు వీడియోలో మనం సింజెంటా కంపెనీ వారి అక్తారా అనేది టమోటా పంటలో ఏ విధంగా పనిచేస్తుంది, ఎలాంటి రక్షణను ఇస్తుంది టమోటా పంటకు అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడా మిస్ కాకుండా పూర్తిగా అయితే చూడాలి. సింజెంటా అక్టారా అనేది ఒక విస్తృతమైన స్పెక్ట్రమ్. ఇది ఒక పురుగు మందు. దీనిని వివిధ రకాల పంటలలో రసం పీల్చే మరియు నమిలే తెగుళ్ళనికి నియంత్రించడానికి ఈ మందునైతే ఉపయోగిస్తారు. ఇందులో థయామాక్సిన్ 25% WG క్రియాశీల పదార్థంగా ఉంటుంది మరియు ఇది వేగంగా పనిచేసే మరియు దీర్ఘకాలిక తెగుళ్లను నియంత్రించడానికి ప్రసిద్ధి చెందినది. అక్టారాను ఆకులపై పిచికారీ చేయడం, నేలపై పిచికారీ చేయడం మరియు విత్తన చికిత్సలు వంటి వివిధ పద్ధతుల ద్వారా ఉపయోగించవచ్చు. సింజెంటా వారి అక్టారా యొక్క ముఖ్య ఉపయోగాలు మరియు ప్రయోజనాలు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అక్టారా అనేది ఎటువంటి తెగుళ్లను నియంత్రిస్తుంది? అపిడ్స్, వైట్ ఫ్లై, త్రిప్స్ మరియు ఇతర రసం పీల్చే మరియు నమిలే కీటకాలకు సహా అనేక రకాల తెగుళ్లను వ్యతిరేకంగా అక్టారా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది రక్షించే పంట. ఇది కీటకాల నష్టం నుండి దీర్ఘకాలిక రక్షణను అందిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన పంటను మరియు మెరుగైన దిగుబడిని దారితీస్తుంది. దరఖాస్తు పద్ధతుల గురించి మాట్లాడుకుంటే అక్టారాను ఆకులపై పిచికారీ చేయాలి. నేలను తడపడానికి లేదా విత్తన చికిత్సకు కూడా ఉపయోగించవచ్చు. ఈ పురుగు మందు మొక్క ద్వారా గ్రహించబడుతుంది మరియు దాని కణజాలాల గుండా వెళుతుంది. తెగులు నుండి అంతర్గత రక్షణను కూడా అందిస్తుంది. దీని చర్య వేగం వచ్చేసి అక్టారా త్వరిత నియంత్రణను అందిస్తుంది. దరఖాస్తు చేసిన గంటల్లోనే తెగులు తొలగించబడతాయి. ఇది పొడిగించిన రక్షణను అందిస్తుంది. తరచుగా దరఖాస్తు చేయవలసిన అవసరాన్ని కూడా తగ్గిస్తుంది. అక్టారాను సాధారణంగా ఉపయోగించే పంటల గురించి మాట్లాడితే అక్టారాను పండ్లు, కూరగాయలు మరియు సహా వివిధ పంటల్లో ఉపయోగిస్తారు. కొన్ని నిర్దిష్ట ఉదాహరణలు: కూరగాయలు, టమోటా, వంకాయ, బంగాళాదుంప మొదలైనవి. తరచుగా తెగుళ్ల జనన చర్య పరిమితిని చేరుకున్నప్పుడు సరైన సమయంలో అక్టారాను ఉపయోగించడం చాలా ముఖ్యం. అయితే మీకు సింజెంటా కంపెనీ వారి అక్టారా అనే మందు గురించి ఒక క్లారిటీ అయితే వచ్చింటే కింద కామెంట్లో తెలియజేయండి.